మీరు చూస్తున్నది WE5 news, మీకోసం, మీ వంట.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెం పంచాయతీలో ఘన వ్యర్థాల నిర్వహణ, చెత్త నుండి సంపద తయారీ కేంద్ర నిర్వహణపై డివిజన్ స్థాయి కార్యక్రమాన్ని నిర్వహించారు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. తడి, పొడి, ఘన వ్యర్థాలను సేకరించి ఎరువుగా మార్చే వర్మీ కంపోస్ట్ యార్డులను ఎమ్మెల్యే పరిశీలించారు. నియోజకవర్గం నుండి 90% కంప్లీట్ అయ్యి ఉన్న కంపోస్ట్ యార్డులు ఉన్నందుకు సంతోషించారు. కానీ గత ప్రభుత్వం పారిశుధ్య విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వాటి ద్వారా 100% పని జరగాలని అన్నారు. డిప్యూటీ సీఎం pawan kalyan పారిశుధ్య పనులకు పూర్తి మద్దతు ఇస్తారని అన్నారు. గవర్నమెంట్ తరపున గ్రామ శుభ్రత అభివృద్ధి విషయంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు, pawan kalyan ఎప్పుడూ సహకారం అందిస్తారని అన్నారు. పారిశుధ్యానికి సంబంధించి ఎటువంటి సహాయం కావాలన్నా నన్ను నేరుగా సంప్రదించవచ్చని సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు. కరోనా సమయం నుండి వెనుకడుగు వేయకుండా అంకంపాలెం పంచాయతీకి వారి సేవలు అందించిన ముగ్గురు పారిశుధ్య కార్మికులకు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చిరు సన్మానం చేసి వారికి మనిషికి 5,000 రూపాయల చొప్పున 15,000 రూపాయలు ఇస్తానని ప్రకటించారు. కార్యక్రమంలో ఏలూరు జిల్లా బీజేపీ కార్యదర్శి చాట్రాయి ప్రసాద్, జీలుగుమిల్లి జనసేన మండల president Pasupuleti Ramu, TDP president Sunkavalli Sai, BJP president Kondapalli Prasad, Ankampalem MPTC Nali Srinu, MPDO Mangatayaru, sarpanch Buddha Jaggarao, DLPO ME Rajavullu, EVO PRD Nikhil మరియు అన్ని పంచాయతీ ఈవీఓలు, పిఆర్డీలు, పంచాయతీ సెక్రటరీలు, సిబ్బంది, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Please subscribe to WE5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.